యోహాను సువార్త 10వ అధ్యాయము 7వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుంటే, ఇక్కడ ప్రభువారు చెబుతున్న మాట ఏంటంటే, నేను గొర్రెలు మీరు. ఇప్పుడు ఒక కాపరిని ఇక్కడ పెట్టాడు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా భూలోకాన్ని దిగి రాలేడు కాబట్టి, దేవుడు దేవుడిగా మీ మధ్యన మన మధ్యన నివసించలేడు కాబట్టి, ఆయన యొక్క బాధ్యతగా, లేకపోతే ఏమంటారు, ఆయన యొక్క పక్షాన పార్టీ వాళ్ళు ఉంటారు, ఆయన మా ఎమ్మెల్యే అంటే వాళ్ళ పక్షాన ఉండేవారు. అలాగే దేవుడు ఏం చేశాడు? కాపరిగా నన్ను పెట్టాడు. ఆయన ప్రధాన కాపరి. ఆయన ఎవరు? ప్రధాన కాపరి. ఇక్కడ సంఘానికి కాపరిగా పెట్టాడు. కాపరినైతే ముందున్న విశ్వాస బిడ్డలు ఎవరు? గొర్రెల కింద పెట్టాడు. నేను ముందు వారం కూడా చెప్పా, గొర్రె అనగానే పిచ్చోడు కాదు. చాలాసార్లు కొంతమంది వాడుకగా ఏమంటారంటే, ఏదైనా అమాయకంగా ఉంటేనో తిక్కగా ఉంటేనో, నువ్వు గొర్రెవా, గొర్రెలాగా ఉన్నావు, అది గొర్రెలు ఏదంటే అదే చేస్తారు, అదేం అర్థం కాల, వాళ్ళ మైండ్ లేదు, గొర్రెలు ఉన్నట్టున్నారంట. యేసు ప్రభు కూడా గొర్రె అని పేరు పెట్టారు. లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల అని పేరు పెట్టారు. గొర్రె అని ఎందుకు పెట్టారంటే, చాలాసార్లు చెప్పాను, గొర్రె అల్లరి చేయదు, గొర్రె సాధు జంతువు. గొర్రె వధించబట్ట వెళ్ళినప్పుడు కూడా మేకలాగా అరసదు, గొడవలు పెట్టదు. ఆ కాపరి వెనకాలే ఇంత మేత పట్టుకుంటే చాలు వెనకాలే తిరుగుతూ ఉంటుంది. గొర్రె పిల్లలు అలవాటైనాయి అంటే మనిషి ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తూ ఉంటాయి. ఒక మంచి స్వభావం, మంచి లక్షణం, సాధు స్వభావం, మంచి గుణం, కాపరిని వెంబడించే గుణం, అల్లరి చేయని గుణం, అవసరం త్యాగం చేసే గుణం. అందుకే యేసు ప్రభు సిలువలో యాగమవుతున్నప్పుడు కూడా నోరు తెరవలేదు ప్రేమ, బదులు పలకలేదు ఆయన ప్రేమ. కాబట్టి ఇక్కడ గొర్రెను వధిస్తున్నప్పుడు అది భయంకరంగా ఎదురు తిరగదు, నన్ను ఎందుకు చేస్తున్నావు అని అనదు, లేదా అరసదు, పారిపోవడానికి కూడా ప్రయత్నము చేయదు. కాబట్టి గొర్రె మంచి స్వభావం కలిగింది కాబట్టి ఆ ప్రభు అలా త్యాగం చేశాడని, మన కోసం రక్తం కార్చాడని ఆ విధంగా గొర్రె అని పేరు పెట్టారు. అంతే తప్ప గొర్రె అంటే పిచ్చివాడు కాదు, మంచివాడు అని అర్థం. అర్థమైందమ్మా? అర్థమైంది కదా. కాపరి ఎటు పరిగెత్తే గొర్రెలు అటు పరిగెత్తా ఉంటాయి, చిటికేస్తే వస్తాయి, పిలిస్తే పలుకుతాయి. ముందుసారి చెప్పాను కదా, ఒక కాపరి వెళ్తున్నప్పుడు అడ్డంగా తగలడిపోతుంది గడ్డి, ఆ మంటల్లోంచి ఆ పక్కకి వెళ్ళాలి. ఆయన దూకేశాడు. ఇంత ఎలాడుకుని తగులాడుతుంటే దూకేస్తే గొర్రెలు కూడా ప్రాణం లెక్క చేయకుండా నా కాపరి దూకడానికి గొర్రెలు కూడా దూకేసింది. చూసారా? అది కాపరికి గొర్రెలకు ఉన్న ప్రేమ అలాంటి. హల్లెలూయా.